చూడు మన దేశం పరిస్థితి. ఇగో ఇది రైళ్ళ జైళ్ళ? ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీల సంఖ్య తగ్గింపట. జనరల్ బోగీలు ఎవడన్నా పెంచుకుంటా పోతారా, తగ్గించుకుంటా పోతారా? పేదోళ్ళు పెరుగుతురా తగ్గుతురా దేశంలో? మైగ్రెంట్స్ పెరుగుతురా తగ్గుతురా? ఇత ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి పనిచేసడానికి పోయేటోళ్ళు పెరుగుతురా తగ్గుతురా? ఇంత దరిద్రం అంటే ఇగో చూడు పాపం. ఇగో అన్ని ప్రధాన రైళ్లలో రెండు కోచ్లకే పరిమితం చేసిర్రు. కాలు కదపలేని, టాయిలెట్కి వెళ్ళలేని పరిస్థితుల్లో ప్రయాణికులకు ప్రత్యక్షం. పేదోడు, మధ్యతరగతోడు, కింది స్థాయిోడు వాడు ఆడనే చావాలి, మాతో ప్రయాణించద్దా? ఏసీలు, స్లీపింగ్ కోచ్లల్లా ఆ వాటితో పాటు సామాన్యుడు మీ ఆ ట్రైన్లో ఇంకో బోగిలో రావద్దు అన్నట్టు. ఎంత వందే భారత్ హై స్పీడ్ ట్రైన్లు ప్రవేశపెడితే ఏం లాభం సామాన్యుడికి అందరిపోయినాక? మనం ఏసీలల్లో ఆడిన కూర్చుండి బాగా సేఫ్ జోన్ లో ఉన్న చాలా మంది మాట్లాడతారు, దేశం చాలా సేఫ్ ఉంది, దేశంలో చాలా అద్భుతంగా ముందు పోతుంది, పురోగతి సాధిస్తుంది, వందే భారత్ రైలు వచ్చినాయి అని చెప్తాం. ఒక్కసారి పొట్ట చేతుకు పట్టుకొని ఇక్కడి నుంచి బొంబాయి పోయేటోళ్ళనో, బొంబాయి నుంచి చిట్టచ్చేటోళ్ళనో, అటు బీహార్ యూపీ రాష్ట్రాలకు పోయేటోళ్ళనో అక్కడి నుంచి వచ్చి మనకి ఇండ్లు కడుతురు, మనకు ఆ టాయిలెట్ల కాడ పని చేస్తుర్రు, కురకాలుగా పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళు వస్తుంటే పోతుంటే వాళ్ళ పరిస్థితి చూస్తే అర్థమైతే ఒకసారి ట్రైన్లలో ఎంత నరకం అనుభవిస్తుర్రు. టాయిలెట్లలో కూర్చుండి నిలబడి ప్రయాణించాల్సిన పరిస్థితి, టాయిలెట్లనే భోజనం చేయాల్సిన పరిస్థితి ఇంకా ఇండియన్ రైల్వేలు. ఇంకా దేశం అద్భుతమైన పురోగతి సాధిస్తుందని స్టార్టర్లు పెట్టాడు కాదు, ప్రశ్నించుర్రి మీరు మీరు సపోర్ట్ చేస్తున్న పార్టీ కానీ ఇంకేదైనా కానీ. అయ్యా మాతో పాటు సమానంగా పేదలను కూడా, ఈ కూలీలను కూడా, ఈ మైగ్రేట్స్ కూడా దాంట్లో ప్రయాణించే విధంగా రెండు ఇంకో రెండు జనరల్ బోగీలు పెంచాల్సింది పోయి తగ్గించారట. ఇక కొట్టుకొని సాగకపోతే ఏమవుతారు? ఇక ఇక చూడుర్రి, దక్షిణ మధ్య రైల్వేలో ఏసీ స్లీపర్ కోచ్లలో ప్రయాణించే వారు ఇరవై ఏడు శాతం కాగా, బా ఎంత దారుణం పోయింది, నాకు చదవాలంటే కూడా బాధ అనిపిస్తుంది. ఏసీ స్లీపర్ కోచ్లలో ప్రయాణించేటోళ్ళు ఇరవై ఏడు శాతమేనట, అవి సగసం ఖాళీనే పోతాయి. జనరల్ బోగిలో ప్రయాణికుల సంఖ్య డెబ్బై మూడు శాతం. మరి ఇక ట్రైన్లు ఉండే బోగీలు ఎక్కువ బోగీలలో ఉండే రెండే బోగీలు, జనరల్ బోగీలు ఉండేటి రెండు, మిగతా అన్ని ఎక్కువ ఉంటాయి. కానీ దానిలో రెండు జనరల్ బోగీలలో డెబ్బై మూడు శాతం. అయినా వీరికి కేటాయిస్తున్న కోచ్లు ప్యాసింజర్ రైళ్లలో ఇరవై ఐదు శాతం, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లలో పది శాతం కంటే తక్కువే ఉంటున్నాయి. డెబ్బై మూడు శాతం ఉన్న ఈ కింది స్థాయి పాపం వీళ్ళకి, ఈ పని చేసుకునే వాళ్ళకి, కూలీలకి ఇరవై ఐదు శాతం పది శాతం అట కేటాయింపులు. ఎక్కువ రైళ్లలో ప్రస్తుతం రెండే జనరల్ బోగీలు ఉంటున్నాయట. దక్షిణ మధ్య రైల్వేలు పరిస్థితి ఎట్లుందంటే ఎక్స్ప్రెస్ ప్యాసింజర్ రైళ్లలో అన్ని రకాల బోగీలు నాలుగు వేల ఒక వంద ముప్పై ఆరు అయితే ఇందులో రిజర్వ్ ప్రయాణికుల బోగీలు మూడు వేల ఒక వంద పది, ఫస్ట్ ఏసీ ఇరవై ఏడు, సెకండ్ ఏసీ మూడు వందల డెబ్బై, థర్డ్ ఏసీ వెయ్యి ఇరవై ఆరు, స్లీపర్ క్లాసులు పదహారు వందల పద్దెనిమిది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఈ భోగిలో ప్రయాణించిన వారు ఏడు పాయింట్ పద్నాలుగు కోట్ల మంది. ఇగో ఇట్లాంటి పరిస్థితుల్లో వేరు కుక్కి మనం మేకలను, గొర్రెలను, ఆ పశువులని ఆ ఆటోలల్లా వ్యాన్లలో ఎట్లా కుక్కి కుక్కి తీసుకుపోతారో అవో ప్రజలు గట్లా ప్రయాణించాల్సిన పరిస్థితి. జనరల్ బోగిలు వెయ్యి ఇరవై ఆరు ఇరవై శాతం ఈ బోగిలో ప్రయాణించిన వారు పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి కోట్లు. మొత్తం ప్రయాణికుల వీరి శాతం డెబ్బై మూడు డెబ్బై మూడు శాతం మంది దుస్థితి ఇంకా గిట్లుంది. దేశం పురోగతి సాధిస్తున్నట్టు. ఇగో చూడ్రి, సికింద్రాబాద్ నుంచి విజయవాడ మీదుగా హౌడా వెళ్లే ఫలక్నుమా ఎక్స్ప్రెస్ ను మరుగుదొడ్డిలోను ప్రయాణికులు. ఏంది ఇగో సిలిఘాట్ నుంచి తాంబారం వెళ్లే రైలు విశాఖలో ఆగినప్పుడు తీసిన చిత్రం ఇది. బోగీలు కిక్కిరిసిపోవడంతో కొందరు టాయిలెట్లను నిలబడి ప్రయాణిస్తున్నారు. మరుగుదొడ్డిలోని అల్పాహారం తింటున్నారు. బా, మూత్ర విసర్జనకు టాయిలెట్ లోకి వెళ్లే పరిస్థితి ఏడికి పోతారు? ఇరవై మంది టాయిలెట్లలో నిలబడ్డాక పాపం వానికి అసలు టాయిలెట్ వస్తే వాని పరిస్థితి ఏంది? గంటలు గంటలు రోజుల ప్రయాణం ఉంటది. ఇగో ప్లాట్ఫామ్ మీద ఆగినప్పుడు వెళ్ళే పరిస్థితి లేకపోవడంతో కొందరు ప్రయాణికులు ప్లాట్ఫామ్ పైన మూత్ర విసర్జన చేస్తూ అనిపించారట. ఇక సిగ్గు పోతుంది ఆ ఫోటో ఎత్తనే వేయలేరు వాళ్ళు. ఫోటో ఈ ఈ కథనం రాసిన వాళ్ళు నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఏంది ఈ దుస్థితి, ఏంది ఈ పరిస్థితి, ఎన్నడు దేశం మారేది? వందే భారత్ ట్రైన్లు పెంచడు కాదు, జర మొత్తం కంప్లీట్ జనరల్ బోగితో ఉన్న స్పెషల్ ట్రైన్లు వేయాలి. అసలు మీకు నాకు తెలిసి ఈ లెక్కలు నాకు లెక్కలు కరెక్ట్ వస్తే లేదు కానీ ఈ డెబ్బై మూడు శాతం ప్రయాణికులు అంటే వీళ్ళ నుంచి ఎక్కువ ఆదాయం సమకూరుతుంది కదా. అరే భయ్, మీ రైల్వే శాఖ నడిపిస్తుంది వీళ్ళే, దేశాన్ని నడిపిస్తుంది వీళ్ళే, దేశానికి ఎన్నుముక వీళ్ళే. చెత్త తీయడంలో, చెత్త సాఫ్ చేయడంలో, మరుగుదొడ్ల కాడ మీకు ఇల్లు కట్టడంలా, రకరకాల రంగాల్లో, అసంఘటిత రంగాల్లో బాగా కృషి చేసి కృషించకపోతున్న వాళ్ళే వీళ్ళు. వాళ్ళకి నాలుగు జనరల్ బోర్డులు ఎత్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా? రైల్వే ఎన్నడూ ఇంకా పురోగతి సాధించేది? ఇక దేశంలో రైల్వే పరిస్థితి ఇట్లుంది.